Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరుట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాగ్దానం విందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. దేవుని మాటల ద్వారా ప్రతి హృదయము కూడా, మీ హృదయాలన్నీ కూడా మారు మనసు పొందాలి అని ప్రభువుని ఈరోజే ఇప్పుడే మీ హృదయాలన్నీ తెరిచి దేవుని మాటలు వినండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం మీకా గ్రంథం ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. నీవు భోజనము చేసినను నీకు తృప్తి కానేరాదు, నీవెప్పుడు పస్తుగానే యుందువు, నీవేమైనా తీసుకొని పోయినను అది నీకుండదు, నీవు భద్రము చేసుకొని కొనిపోవు దానిని దోపుడకు నేను అప్పగింతును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం సెలవిస్తుంది. దేవుడు తన ప్రజలకి చెప్తున్న తీర్పిది. తీర్పు ఏంటి అంటే, ఎవరైనా సరే పాపములో నడిచి న్యాయం విడిచి మోసముతో దోపిడీతో జీవిస్తే దానికి వచ్చే ఫలితం ఏంటి అంటే, వారు సంపాదించిందంతా కూడా తృప్తి ఉండదు, భద్రపరిచినా కూడా కాపాడుకోలేరు. ఎందుకంటే దేవుడు వారిని శిక్షించుటకై అనుమతిస్తాడు కాబట్టి. ఎందుకు? వారు పాపంలో న్యాయం విడిచి మోసపూరితంగా ఉన్నారు కాబట్టి దేవుడు వారిని శిక్షించడానికి అనుమతిస్తాడు తప్ప, వాడేదో ధనం కూడబెట్టుకున్నాడు కదా అని, లేకపోతే వాడేదో ధనం సంపాదించుకున్నాడని కానీ దేవుడు ఎక్కడా కూడా కనికరం చూపించడు. అయితే ఈ వాక్యంలో చూడండి, నీకు తృప్తి కానేరాదు అంటే, తృప్తి కానేరాదు అంటే లోక సంపద ఎంతున్నా కూడా పాపంలో ఉన్నప్పుడు మనసులో శాంతి ఆనందం అనేది ఉండదు. అలాగే నీవెప్పుడూ పస్తుగానే యుందువు అంటే, మనం ఎంత సంపాదించినా అది శారీరకంగా మనం తిన్నా కూడా ఆత్మ అనేది తృప్తి చెందదు. అంటే నీకు ఎంతైనా ఉండనివ్వు, ఎంతైనా సంపాదించు, నీ ఆత్మకి తృప్తి చెందాలి అంటే నీవు భద్రము చేసుకొని పోవు దాన్ని దోపుడకు నేను అప్పగింతును. అంటే దేవుని రక్షణ అనేది లేకుంటే మనం కష్టపడి సంపాదించిందంతా కూడా ఇతరుల చేతిలోకి వెళ్ళిపోతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఈ వాగ్దానం ద్వారా మన నూతన జీవితంలో అంటే కొత్త నిబంధన ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే, మత్తాయిలో ఆరో అధ్యాయంలో పంతొమ్మిది ఇరవై వచనంలో ఒక మాట ఉంటుంది. అదేంటి అంటే, భూమి మీద కీటకములు కానీ తుప్పు నాశనము చేయు దొంగలు దొంగిలించు ధనము కూడబెట్టుకుడి, పరలోకమందున్న ధనము కూడబెట్టుడి. అంటే భూమి మీద ఎంత మనం శారీరకంగా సంపాదించేయాలి అని అనుకున్నా ఆత్మ సంతృప్తి అనేది, దేవుని రక్షణ అనేది మనకు లేకపోతే ఇక్కడ నువ్వు ఎంత సంపాదించినా కూడా అది ఎందుకు పనికిరానిది. పరలోకంలో నువ్వు సంపాదించిన ధనం ఏదైతే ఉందో అది నీకు శాశ్వతం. నువ్వు అక్కడ సంపాదించుకోవడానికి నీ హృదయాన్ని నువ్వు సిద్ధపరిచావా? అక్కడ నువ్వు హ్యాపీగా ఉండడానికి నువ్వు ఎక్కడ దేవుని రక్షణ కలిగి ఉన్నావా? అక్కడ నువ్వు సంతోషంగా ఉండడానికి, నువ్వు ఆత్మతృప్తితో ఉండడానికి నువ్వు ఎక్కడ దేవుని పని చేశావా అనేది దేవుని వాగ్దానం సెలవిస్తుంది. ఒకటి తిమోతిలో ఆరో అధ్యాయంలో ఆరో వచనంలో కూడా ఉంటుంది, దైవభక్తి తృప్తి తృప్తితో కలిగినది గొప్ప లాభము అని ఉంటుంది. అలాగే ప్రతి మాట కూడా దైవభక్తిగా మనం కలిగి ఉంటే గొప్ప లాభం అంట మనకి. అంటే అది ఎలాగైనా మన ఇంటికి కానీ, మనకి కానీ, మన కుటుంబానికి కానీ, మన హృదయాలకు కానీ అది ఆ మాట నిత్య జీవంగా శాశ్వతంగా ఉంటుంది. అంటే మనం ఎంత కూడబెట్టుకుంటున్నాం పరలోకమందుల్లో అనేది మనకి చాలా అవసరం అన్నమాట. అంటే దేవుని రక్షణ అనేది చాలా గొప్పగా మనం కనుక తీసుకుంటే పరలోకంలో నువ్వు ఎంత డబ్బు కూడబెట్టుకున్నావో, ఎంత అది నీకు ఉపయోగపడుతుంది శాశ్వతంగా, దేవుడు నీకు ఎలా నిలుపుతున్నాడు నీ జీవితంలో అనేది దేవాది దేవుడిచ్చిన గొప్ప వాగ్దానం. భూమి మీద నువ్వు ఎటువంటి కూడబెట్టుకున్నా కూడా అది నేను దొంగల పాలు చేస్తాను, నిన్ను తృప్తి లేకుండా నేను చేస్తాను, అది నీ ఆత్మకు కూడా సంతృప్తి ఇవ్వదు, నిన్ను శిక్షించడానికి తప్ప దానివల్ల నీకు ఎటువంటి ఉపయోగము లేదు. పరలోకంలో మనం కూడబెట్టుకున్నది ఏదైతే ఉందో అది మాత్రమే మనకి నిత్య జీవం, శాశ్వతం. దేవుడి కొద్ది మాటల్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. తలలు వంచండి. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకమందున్న తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రవ్వా. యా ఈరోజు ఇంత చక్కటి మాటల్ని ప్రవ్వా మాకు పరలోకంలోనే కావాలి ప్రభువా. అటువంటి ధనాన్ని మాకు కూడబెట్టుకోవడానికి శక్తిని దయచేయండి. ప్రార్థనా శక్తి ద్వారా ప్రవ్వా ప్రతి హృదయంలో ప్రవ్వా మీ రక్షణ భాగ్యాన్ని ప్రతి బిడ్డకి ప్రవ్వా అందజేసేలాగున వాళ్ళ జీవితాల్ని మార్చండి. ప్రతి బిడ్డ ద్వారా ప్రతి హృదయాన్ని మీ చేతులుగా చెప్పుకుంటూ మీరు చెప్పబడిన ప్రతి మాట ద్వారా ఎవరైతే మారడానికి ప్రవ్వా పరలోకంలో ధనం కూడబెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరినీ మీరు దీవించండి. బలహీనతలుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ స్వస్థతపరచండి, విడుదల దయచేయండి. ప్రతి బిడ్డ ద్వారా ప్రవ్వా సమస్తానికి ప్రభువా మీ మాటలు ప్రభువా ఘనపరిచే విధంగా వాళ్ళ జీవితాలు ఉండాలని ఈ ప్రార్థన మీ చేతులకు అప్పచెప్పుకుంటూ మీ పాదాల సన్నిధి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.